You can do your routine work.
सीधे खड़े रहो। आपको ये कितने साल से दर्द था?
ये मेरे को देखो 8 महीने से दर्द था।
8 महीने से।
8 నెలల నుండి ఈ ప్రాబ్లం ఉంది.
जमाल भाई तेलुगु में देखो, सब आपको डिमांड कर रहे हैं, सब आपके दोस्त हो।
वो तेलुगु क्या करते फिर?
बोलो, तेलुगु में आता है।
ఈ నొప్పి 8 నెలల నుంచి ఉంది నాకు.
अच्छा, तो अभी हाथ उठाने में दर्द हो रहा था, मैं 1 2 3 बोलूं, जैसे ही 3 बोलूं वैसे हाथ उठाना है। 1 2 3।
అటు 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 మనకి కాదు ఇంకా, ఎందుకంటే మిషన్ లేదు కదా.
नहीं अम्मा, है तो बुलाते ना भाई.
ఇటు వెళ్ళండి కదా.
అమ్మ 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 రాజు అమ్మ.
कीमत?
ఇప్పటి వరకు ఈ మామ్ మ్యాట్ ఎంత ఉంటుంది అనేది ఎవరికైనా తెలుసా? తెలిస్తే కనుక చెప్పండి.
అందరూ అందరూ అడుగుతా ఉంటారు కదా, క్వశ్చన్స్ ఉన్నాయి.
అందరు అడుగుతూ ఉంటారు కదండి.
అందరి అందరి క్వశ్చన్స్ కి క్లియర్ చేస్తున్నాం జస్ట్.
हाँ जी, 1,30,000, बहुत अच्छी बात है। क्लैपिंग कीजिए हमारे भाई साहब के लिए। आपको इस मैट की प्राइस 1,30,000 है, बहुत महंगा है, बट एक इंसान के शरीर से, मैं आपको एक बात बता दूं, घर में 10 लोग हैं तो एक आदमी के लिए सिर्फ 13,000 रुपया जिंदगी भर का खर्चा आया है। समझ में आया ये बात? आप एक्सप्लेन कीजिए ना मैडम कि घर में अगर 10 लोग हैं तो 13,000 जिंदगी भर का खर्चा।
ఒక మనిషి జిందగీ అంటే లైఫ్ లాంగ్ బతకడానికి ఒక 13,000 18,000 ఎట్లా ఖర్చు అయిందో.
10 మంది ఉంటే మ్యాప్
వాళ్ళు చెప్పండి.
ఎంత?
తీసుకుంటే ఒక్క మనిషికి 13,000 పూర్తి సచ్చిందాకా అని చెప్పి దాని అర్థం.
अगर 10 लोग हैं तो 13,000 पर मेंबर।
సార్కి ఇవ్వు మైక్, మైక్ ఇవ్వు సార్, జస్ట్ ఇవ్వు.
అయితే ఉండను.
లేదు.
సార్ ఎగ్జాంపుల్ ఇస్తున్నారు, కరెక్టే.
నువ్వు చెప్పమ్మా, చెప్పు, నేను చెప్తా.
ఇదే మాట మీరు చెప్పండి సార్ ఒకసారి.
అరే చెప్పండి అమ్మా, చెప్పండి.
చెప్పండి సార్.
దిగు దిగు.
తెలుగు आगे।
హలో, ఈ మ్యాటు ఖరీదు 1,30,000 అని చెప్తున్నారు.
हाँ, चालू है सर।
ఇంట్లో నలుగురా 10 మంది ఉన్నట్టుంటే 10 మందికి పూర్తిగా జీవితాంతం ఖర్చు 13,000 అని చెప్పి, సుమారు 13,000 అని చెప్పి సార్ చెప్పే క్వశ్చన్ అది.
ఎస్.
ఒక మనిషికి ఇంట్లో 10 మంది ఉంటే జీవితాంతం కూడా పనిచేస్తుంది అని చెప్పి చెప్తున్నారు.
ఎస్. Example.
अगर ये भी बोलो, घर में 10 मेंबर है तो 13,000 पर पर्सन।
वही वही मैं बोले सो वही है बात.
अच्छा वही, okay okay, thank you very much, thank you.
అర్థమైంది.
हमारे बाबा के लिए क्लैपिंग कीजिए एक बार।
Thank you, thank you sir.
ये शरीर से महंगा नहीं है। तो ये सिर्फ आपको प्राइस बता रहा हूं कि इतना है, मैं किसी को नहीं बोल रहा हूं लो, लेने के लिए नहीं बोल रहा हूं, प्राइस बता रहा हूं। उसके बाद NSM nervous system stimulation, जिसके अंदर ऑलरेडी स्टोन लगे हुए हैं 6 मॉम हेल्थ केयर के, फिर भी इसका प्राइस आप लोगों के लिए सिर्फ 36,000 है।
ఆ NSM లో ఒక 6 mom health care centre stones పెట్టడం జరిగింది. ఆ స్టోన్స్.
నమస్తే, నా పేరు రైసా బేగం. నేను ఇక్కడ నుంచి ప్రాపర్ బోధన్. మేము ఇక్కడ బోధన్లో ఈ ఫిజియోథెరపీ అనేది తీసుకొచ్చాం. ఇది సౌత్ కొరియా ప్రోడక్ట్. ఇది చాలా వ్యాధులకి సంబంధించింది, చాలా ఎఫెక్టివ్ అయిన ప్రోడక్ట్. ఇది హీటింగ్ మ్యాట్ న్యాచురల్ థెరపీ. ఇక్కడ మనం షర్బతి కినాల్లో వేసిన, బోధన్ షర్బతి కినాల్లో ఫ్రీ డెమో సెంటర్ వేసినాం. ఇక్కడ ఫిజియోథెరపీ ఇవ్వడం నడుస్తుంది అన్ని రోగాలకి. Actually blood pressure, sugar, thyroid, joint pains, body pains వీటికి క్యూరింగ్ చేస్తుంది. ఈవెన్ then piles ఉన్న వాళ్ళకి, అర్షమలలో
Yes, correct.
Cut చేసిన తర్వాత పైల్స్, హర్నియా, PCOD problems లేడీస్లో చాలా ఏర్పడుతున్నాయి. వీటిపైన కూడా ఈ మన mom health care health mat, heating mat అనేది అది దానిపైన కూడా వర్క్ చేస్తుంది. ఇది చాలా ఎఫెక్టివ్ అయిన ప్రోడక్ట్, ప్రతి ఒక్కళ్ళకి అందుబాటులో ఉండాలని. ఇది సౌత్ కొరియా ప్రోడక్ట్ కాబట్టి అక్కడి నుంచి మనం ఇక్కడికి మన తెలంగాణలో తీసుకొచ్చినాం. స్టార్ట్ బోధన్ నుంచి చేసినాం. రాబోయే ఒక 4-5 మంత్స్ లోపు అన్ని బ్రాంచెస్ వేయబోతున్నాం. ప్రతి ఒక్క చోట ఎగ్జాంపుల్గా కామారెడ్డి, మన నిజామాబాద్లో ఆల్రెడీ ఉంది, మన ఆర్మూర్, కామారెడ్డి, మెదక్, జగిత్యాల్, కరీంనగర్, వీటిలో సిద్దిపేట కూడా నెక్స్ట్ మంత్ ఓపెనింగ్ పెట్టుకున్నాం. ఇలాగా మేము ఈ ఫిజియోథెరపీ తీసుకొచ్చాం. అందరూ ఈ ఫిజియోథెరపీ తీసుకోవాలి. మనము ప్రతి ఒక్క టైంలో మన కోసం మనం టైం ఇవ్వకపోవడం, మన బాడీలో ఇప్పుడు లైఫ్ స్టైల్ మారింది కాబట్టి చాలా ఎఫెక్ట్ అవుతున్నాయి బాడీకి. రకరకాల జబ్బులకి గురవుతున్నాం. అసలు ఏం తినాలి, ఎలా ఉండాలి అని మనం ఆలోచించక జస్ట్ గడుపుతున్నాం రోజులు, అంటే అంతే గడిపేస్తున్నాం.
యాక్చువల్లీ ప్రతి ఒక్కళ్ళకి ఇది లైఫ్ అనేది ఒక్కటేసారి వచ్చింది కాబట్టి దాన్ని మనం గిఫ్ట్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఒక గిఫ్ట్ లాగా మనకు అందింది మన లైఫ్. దాన్ని మనం వేస్ట్ చేయకుండా మన టైం అనేది వెరీ ఇంపార్టెంట్. ఆ టైంని బట్టి మనం మనకు సొంతంగా మన హెల్త్కి మనం టైం ఇవ్వాలి. ఆ టైం స్పెషల్గా కేటాయించాలి. మా health center, mom health care సెంటర్లో వచ్చి ఫ్రీ డెమో థెరపీ తీసుకోవాలి. మీకు అప్పుడే తెలుస్తుంది, ఎలాంటి ఎఫెక్ట్స్ అయినా కూడా తగ్గుతాయి. ప్లస్ ఇక్కడికి వచ్చే ముందు two bedsheets, one water bottle సొంతంగా మీది మీరే తీసుకొచ్చుకోవాలి. తీసుకొచ్చుకొని ఇక్కడ వెయిటింగ్ కార్డ్ ఇస్తారు. లైన్ని బట్టి batch 10 members batch half an hour ఇస్తాం మేము ఇది థెరపీ. ఈ half an hour time waiting పీరియడ్లో ఇక్కడ కూర్చొని మా లెక్చర్స్ ఇస్తారు మా ఏంజల్స్. వాళ్ళ లెక్చర్ వినాలి. ఆ లెక్చర్లో మీకు ప్రతి ఒక్క మీ ప్రశ్నకి, మీ వ్యాధుల గురించి మేము అవేర్ చేస్తాం. ఈ ప్రోడక్ట్ అందరికీ అందుబాటులో ఉండాలి, అందరూ యూస్ఫుల్లో ఉంచుకోవాలి. ఇలాంటి అవకాశాన్ని ఎప్పటికీ వదులుకోవద్దు. మీరు మీకోసమే ఈ పబ్లిక్ సహాయం కోసం ఇక్కడికి స్పెషల్గా తీసుకొచ్చాము. అందరికీ బాగుండాలి, హెల్తీగా ఉండాలి, వెల్గా ఉండాలి, అందుకోసమే కదా ఇది తీసుకొచ్చింది. అయితే మీరు దీన్ని ఎవ్రీడే వచ్చి అటెండ్ అయ్యి, అటెండెన్స్ కార్డు కూడా ఇస్తాం ఇక్కడ. అటెండ్ అయ్యి ఇక డైలీ ఫిజియోథెరపీ, న్యాచురల్ ఫిజియోథెరపీ. ఇది హీటింగ్ మ్యాట్. మన బాడీలో టెంపరేచర్ కూడా ఉండాలి కంపల్సరీ. చల్లబడ్డప్పుడే ఇలాంటి వ్యాధులు గురవుతాయి. మా యొక్క మామ్ మ్యాట్ ఉంది కదా, ఆ మామ్ మ్యాట్ హీటింగ్ మ్యాట్, అది మన బాడీలో రక్తాన్ని పరిశుద్ధి చేస్తుంది, రక్త సరఫరా క్యూర్ చేస్తుంది. ఈవెన్ దో చిన్న వయసులో ఉన్న వాళ్ళకి కూడా ప్యారలైజ్ వచ్చేస్తుంది. చాలామంది మా దగ్గర ఇప్పుడు వస్తున్న పేషెంట్స్లో ఎక్కువ శాతం ప్యారలైజ్ పేషెంట్స్, వాళ్ళకి కూడా మూమెంట్ వస్తుంది, క్యూరింగ్ అవుతున్నారు. చాలామంది మాకు కృతజ్ఞతలు అందిస్తున్నారు, చాలామంది కృతజ్ఞతలు అందిస్తున్నారు. చాలా ఎఫెక్టివ్ అయిన ప్రోడక్ట్. దీంట్లో మీకు ఏమీ ఖర్చు అయ్యేది లేదు. మీ టైం స్పెషల్గా మాకు ఇవ్వాలి, మేము మీకు సేవ చేయాలి. ఇది మా ఇంటెన్షన్. మా ఇంటెన్షన్ ఇంకా ఎలాంటిది ఎవరికి మెడిసిన్స్ తీసుకోవద్దు అలాంటిది ఏం లేదు. కంప్లీట్గా మెడిసిన్స్ కూడా వాడాలి, అవి కూడా తీసుకోవాలి. రోజు మనం భోజనము, నీరు, గాలి అన్నీ పీల్చుకుంటాం కదా, అలాగే మామ్ మ్యాట్ థెరపీ కూడా మన రొటీన్లో ఉంచుకోవాలి, డైలీ వాడటంలో ఉంచుకోవాలి. అలాగా ఇప్పుడు.
వాకింగ్కి పార్క్స్ ఉన్నాయి, శుద్ధమైన ఎయిర్ వస్తుంది. అక్కడ చిన్న చిన్న ప్లాంట్స్, చెట్లు పాతవి ఉంచారు. కొద్దిగా నీట్ అండ్ క్లీన్ సిటీ ఉన్నప్పుడు అక్కడ వాళ్ళకి ఆప్షన్స్ ఉన్నాయి. వాళ్ళు మార్నింగ్లో లేవగానే వాకింగ్కి వెళ్ళి అక్కడ కొద్దిసేపు టైం స్పెండ్ చేస్తారు అన్నట్టు. అలాంటి ఆప్షన్స్ మనకు సిటీలో ఉన్న ఆప్షన్స్ మనకు ఊర్లలో లేవు. అందుకోసం రోగాలు మనం ఎక్కువ రోగాలకి గురవుపోతున్నాం. ముందు కాలాల్లో అసలు ఎవరికి తెలీదు బీపీ అంటే. ఇప్పటికీ బీపీ ఒకటి ప్రతి ఒక్కరిలో డెఫినెట్గా ఉండే ఉంది. చిన్న చిన్న వయస్సుల్లో థైరాయిడ్ వచ్చేసింది, పక్షవాతం అనేది వచ్చేసింది. వీటన్నిటిని గమనించి మనం ఇది న్యాచురల్ ఫిజియోథెరపీ హీటింగ్ మ్యాట్ ఇది తీసుకొచ్చాం. ఇందులో చాలా వెరైటీ ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఆ ప్రొడక్ట్స్ అన్నీ మన బాడీకి చాలా హెల్ప్ఫుల్ అయినవి. అందుకోసమే మీరు డైలీగా రావాలి, టైం ఇవ్వాలి, మనకు మనం టైం ఇచ్చుకోవాలి. ఓన్గా టైం తీసి స్పెషల్గా వచ్చి ఇక్కడ థెరపీ ఫ్రీ, డెమో థెరపీ, ఏమీ ఖర్చు లేదు, ఏమీ ఫీజు లేదు, కన్సల్టేషన్ ఆల్సో ఫ్రీ. వచ్చి తీసుకోవాలి, థెరపీ తీసుకోవాలి.